నమస్తే, welcome to T V fifteen news. బుధవారం విడుదలైన పదో తరగతి పరీక్ష ఫలితాల్లో నర్సీపట్నం నలంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు విజయ కేతనం ఎగురవేశారు. స్కూల్ ఫౌండర్ చైర్మన్ అయిన రాజేష్ మాట్లాడుతూ పాఠశాలకు చెందిన ఎం కావ్య, కె జోష్నవి ఐదు వందల తొంభై మూడు బై ఆరు వందలు సాధించారన్నారు. పాఠశాలలో తొంభై రెండు మంది విద్యార్థులు పరీక్ష రాయగా ఇరవై మూడు మంది విద్యార్థులకు ఐదు వందల యాభై మార్కులకు పైగా సాధించారన్నారు. అలాగే నలభై నాలుగు మంది ఐదు వందల పైబడి మార్కులు వచ్చాయని వెల్లడించారు. తమ పాఠశాలకు విద్యార్థులు విజయం సాధించడం కొత్తవి కాదన్నారు. ప్రతి ఏటా మంచి విజయాలు అందుకుంటున్నారని చెప్పారు. ఈ సందర్భంగా ఇంత మంచి విషయం అందించిన ఉపాధ్యాయులకు, విద్యార్థులకు సహకరిస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏవో నేరెళ్ల సీతాచంద్రిక, ప్రిన్సిపల్ నాయుడు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
I would like to congratulate all my students of Nalanda who has given a great result to the school. Nearly ninety-two students have been appeared for the academic year twenty-four twenty-five, and in that two students have secured five ninety-three with exemplary result. And in that ninety-two students, nearly forty-five students have crossed five hundred above, and many more twenty students have crossed five fifty above. This is the result of our teachers, students and the parents. Completely it is the hard work of our teachers and dedication of our teachers and for training the students in such a great way. I would like to thank all my parents also for giving this up.
అందరికీ నమస్కారం అండి. ఎస్ఎస్సి రిజల్ట్లో నలంద విద్యార్థులు విజయ దుందుభి మోగించడం జరిగింది. ఈ ఎగ్జామ్కి టెన్త్ క్లాస్ పిల్లలు నైంటీ టూ మెంబర్స్ అటెండ్ అవ్వడం జరిగింది. అందులో మనకి five ninety three marks Joshna by six hundred రావడం జరిగింది. అదేవిధంగా ఎం కావ్యకి five ninety three marks out of six hundred రావడం జరిగింది. అలాగే ప్రతీకకి ఫైవ్ ఎయిటీ త్రీ మార్క్స్ రావడం జరిగింది. Vijay Kumar five seventy nine. ఇంకా అలా చెప్పుకుంటూ వెళ్తుంటే అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ క్రాస్ అయిన వాళ్ళు ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ క్రాస్ అయిన వాళ్ళు ట్వంటీ స్టూడెంట్స్ ఉన్నారు. సో మా యొక్క విద్యార్థుల యొక్క hard work and teachers dedication ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మేము ఎక్కువ కూడా టెక్స్ట్ బుక్ పాయింట్ ఆఫ్ వ్యూలో పిల్లలు చదివించడం జరిగింది. వాళ్ళ యొక్క హార్డ్ వర్క్ సక్సెస్ ఈ రిజల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ విజయాలు మనం ఎప్పుడో ఒకప్పుడు వస్తుంటాయి, కానీ నలందకి ఎల్లప్పుడూ కూడా వస్తుంటాయి. గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రాక్ రికార్డ్ చూసుకుంటే టౌన్లో వన్ ఆఫ్ the బెస్ట్గా నిలవడం జరుగుతుంది. సో.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎస్ఎస్సి టెన్త్ క్లాస్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బ్యాచ్ గవర్నమెంట్ రిజల్ట్ అనౌన్స్ చేయడం జరిగిందండి. ఈ రిజల్ట్లో నర్సీపట్నం టౌన్లోనే highest marks five ninety three marks మన నర్సీపట్నం నలందాకి రావడం జరిగింది. అది ఇద్దరు పిల్లలకు వచ్చింది ఫైవ్ నైంటీ త్రీ. మాకు టోటల్గా నైంటీ టూ మెంబర్స్ అపియర్ అయ్యారు. అందులో forty five members five hundred cross అయ్యారు. ఫైవ్ నైంటీ క్రాస్ అయిన వాళ్ళు ఇద్దరు, ఫైవ్ ఎయిటీ క్రాస్ అయిన వాళ్ళు నలుగురు, ఫైవ్ ఫిఫ్టీ క్రాస్ అయిన వాళ్ళు టోటల్ ట్వంటీ మెంబర్స్ అండి. ఇంత మంచి రిజల్ట్ ఇచ్చిన మా అధ్యాపక బృందానికి, మా పిల్లలకి, పేరెంట్స్ అయినా కోఆపరేట్ చేసిన పేరెంట్స్కి, వీళ్ళందరికీ కూడా మా నా యొక్క శుభా శుభాకాంక్షలు అండి.
జస్ట్ now ఇప్పుడే రిజల్ట్ చూసాము, tenth class result. Tenth class రిజల్ట్లో five ninety three town first. So five ninety three అనేవి టూ ఫైవ్ నైంటీ త్రీస్ వచ్చినాయి మాకు. అదే కాకుండా ఎవ్రీ సబ్జెక్ట్లో హండ్రెడ్ స్కోరింగ్ అనేది వచ్చింది, even from Telugu to social. So అన్ని అన్ని సబ్జెక్ట్స్లో కూడా హండ్రెడ్ హండ్రెడ్ అచీవ్ అయ్యాము. And five ninety threes two వచ్చాయి. అండ్ మా దగ్గర ఉన్న నైంటీ స్టూడెంట్స్లో almost fifty percent above, forty three students five hundred above marks అనేవి గెయిన్ చేశారు. సో నర్సీపట్నంలో కార్పొరేట్స్కి ధీటుగా, కార్పొరేట్స్ని మించి అని చెప్పగలుగుతాను నేనంటే, ఎందుకంటే ఇవాళ చూసిన రిజల్ట్స్లో నర్సీపట్నంలో ఉన్న కార్పొరేట్ స్కూల్స్ అన్నిటికంటే కూడా the best result అనేది ఇచ్చాము. సో లోకల్ స్కూల్ అయినా సరే కార్పొరేట్ స్టాండర్డ్స్ కంటే కూడా మించి రిజల్ట్ అనేది ఇచ్చాము. సో అదే throughout the year already last ఈ అకాడమిక్ ఇయర్లో సైన్స్ ఎగ్జిబిషన్ అనేది ఎంతగా నర్సీపట్నంలో టాప్ మోస్ట్ స్కూల్స్ కూడా చేయలేనంతగా చేశామనేది నర్సీపట్నంలో అందరూ చూశారు. సో నలందాలో ఓన్లీ ఎడ్యుకేషన్కి మాత్రమే ప్రయారిటీ ఉండదు. Throughout the three sixty degrees పిల్లలకి కావాల్సినవన్నీ స్పోర్ట్స్ అయినా లేదా ఎక్స్ట్రా కరికులర్స్ అయినా each and everything we shine up the students very brightly here. So అది మాత్రం మేము డ్యామ్ షూర్గా చెప్పగలుగుతాము. అండ్ నలంద అనేది one of the the best science lab తోటి ఉంది నర్సీపట్నంలో, వేరే ఏ స్కూల్లోనూ లేదు అలాంటి సైన్స్ ల్యాబ్ అనేది. So we can proudly set that one. And ఈ ఇయర్ నుంచి ఇంకొంచెం ఈ స్కూల్ని ఇంకా the better step తీసుకోవడానికి ఎస్ బ్యాచ్ అని ఒకటి స్టార్ట్ చేస్తున్నాము for I I T. So I I T S batch syllabus అనేది మేము చాలా చాలా పర్సనల్గా హైలీ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ తోటి రన్ చేస్తున్నాము. అండ్ అదే హైలీ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ తోటి సిలబస్ కూడా మేము ఓన్గా క్రియేట్ చేసుకున్నాము. ఆ సిలబస్ ఏంటి అని అంటే from the sixth to ninth వరకు ఇంటర్మీడియట్ ఏదైతే మెయిన్స్ అడ్వాన్స్డ్ సిలబస్ ఉన్నాయో ఒక్క టాపిక్ కూడా మిస్ అవ్వకుండా సిక్స్త్ నుంచి నైన్త్ వరకు ఉండే సిలబస్లోనే మేము మెయిన్స్ అండ్ అడ్వాన్స్డ్ అనేది సో ఇక్కడ ఎస్ బ్యాచ్లో చెప్ప ఎస్ బ్యాచ్లో.
I studied in Nalanda. Just just now my results are, have been announced. I secured five ninety-three marks. All this credit goes to my parents and teachers for supporting me and also my friends. Um, I studied I I T in our school from my sixth standard. It has also helped, helped me for achieving these marks. And thank you, Nalanda, for creating this platform to achieve these good marks. Thank you, everyone.